Hi viewers, mini millet roti చేసేద్దామా? చాలా టేస్టీగా చాలా హెల్దీ కదండి మిల్లెట్స్ అంటే. అదే మన ఇంట్లోనే మిల్లెట్స్ లేకపోయినా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగుండా ఒక కప్పుతోని శనగపిండి, అదే కప్పుతోని రాగిపిండి, అదే కప్పుతోని గోధుమ పిండి, ఈ 3 ఇంగ్రీడియంట్స్తోని చక్కగా రుచికరంగా roti చేసుకోవచ్చు. కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఈ మూడు రకాల పిండి కలవాలి కదా, చక్కగా మిక్స్ అవ్వాలి కాబట్టి ఈ విధంగా అంతా ఒకసారి ఇలా చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కాస్త గట్టిగానే పిండిని కలపాలి. ఎందుకంటే రాగి పిండి తొందరగా పలచబడిపోతుంది కదండి, సో అందుకోసమే. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. 10 నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకొని చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న బాల్లా చేసుకున్నామా. ఇప్పుడు కాస్త పిండి చల్లి చపాతీని స్ప్రెడ్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా అత్తి చేస్తే విరిగిపోకుండా ఈవెన్గా చపాతీ వస్తుంది. ఇలా చపాతీ రెడీ అయ్యింది కదండి. ఇప్పుడు ముందుగుండా పెనం హీట్ చేసుకొని తర్వాత ఈ రోటీని అందులో వేసుకోవాలి. రెండు వైపులా చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఒక కాటన్ క్లాత్తో ఇలా ప్రెస్ చేస్తే చక్కగా పొంగుతుంది. తర్వాత ప్లేటింగ్ చేసుకోవడమేనండి. చూసారా, ఈ మూడు రోటీలు ఈ విధంగా చేసుకున్నాను. అస్సలు డిఫరెన్స్ అనేది తెలియదు, అంత బాగుంటుంది. మీకు నచ్చిన కర్రీస్తోని చక్కగా సర్వ్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. మిల్లెట్ roti చాలా మంచిది కదండి హెల్త్కి, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మరి నా రెసిపీ నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.